హాయ్ అండి, నేను మీ Malleshwar. Welcome back to Malli sweet home. ఈరోజు వీడియోలో ప్లెయిన్ దమ్ biryani recipe చేసి చూపించబోతున్నానండి. ఇంటికి ఎవరన్నా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా, లేదంటే మనకు అప్పటికప్పుడు బిర్యానీ వేడివేడిగా తినాలనిపించినా కూడా 20-30 నిమిషాల్లోనే ఈ ప్లెయిన్ దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టకుండా చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇంట్లో మనకి అప్పుడప్పుడు కూరగాయలు ఏమి ఉండవు కదా, అలాంటప్పుడు కూడా ఈజీగా ఈ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్లెయిన్ దమ్ బిర్యానీ తయారు చేయడం కోసం ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ బదులు నార్మల్ మనం రోజు అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్నైనా సరే తీసుకొని 2-3 సార్లు కడిగి మళ్ళీ నీళ్ళు పోసుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయినా సరే ఈ రైస్ని నానబెట్టుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్న ఉల్లిపాయల్ని 2 తీసుకొని పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా తీసేసుకొని ఇదే ఆయిల్లోకి ఒక 15 జీడిపప్పును కూడా వేసుకొని కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అనేది మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా బిర్యానీ టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగా లైట్గా కలర్ వచ్చినాక ఈ జీడిపప్పును తీసేసుకొని ఉల్లిపాయలు జీడిపప్పు వేయించుకున్నాం కదా, వేయించంగా ఈ ఆయిల్ అయితే మిగిలిద్ది. కప్పుల్లో అయితే చిన్న కప్పుతోటి అరకప్పు ఆయిల్ అయితే ఉండిద్దండి. ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా వేడిగా ఉంది కదా, చల్లారనివ్వాలి. ఇక ఈ ఆయిలే సరిపోయిద్ది. ఇందులోకి మసాలాలు కలిపి పెట్టుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కారము, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూను వేయించిన ధనియాల పొడి, 1 స్పూను వేయించిన జీలకర్ర పొడి, 1 స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని మొత్తం వేయకుండా సగం వేసుకోవాలి. తర్వాత 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి మనం కూరగాయలు కానీ చికెన్ మటన్ ఇలాంటివి ఏవి వేయట్లేదు కదా, ప్లెయిన్గా చేసుకుంటున్నాం కాబట్టి సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 స్పూను సాల్ట్ అయితే వేసాను, కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఒక 6 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాకు కూడా వేసుకొని ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా చేత్తోటి కలుపుకోవాలి. ఈ కొలతలన్నీ కూడా నేను తీసుకున్న 2 గ్లాసుల బియ్యానికి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అదే కేజీల లెక్క అయితే ముప్పావు కేజీ రైస్ అయితే ఉంటాయి. దాన్ని బట్టి మీరు మసాలాలు అనేది వేసుకోండి. మనం వేసినవి అన్నీ కూడా బాగా ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని ఉడికించడం కోసం ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకోవాలి. దమ్ బిర్యానీ చేసేటప్పుడు నీళ్ళ కొలత అనేది ఏమీ ఉండదండి. ఒక అర కేజీ బియ్యం తీసుకుంటే 2 లీటర్ల వాటర్ అనేది తీసుకోవాలి. కొంతమంది బిర్యానీ చేసినప్పుడే వాటర్ కొలత చెప్పడం మర్చిపోయారు అని అంటున్నారు. కొలత అనేది ఏమి ఉండదు, వాటర్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి అంతే. అలాగే ఇందులోకి రుచి సరిపోని కల్లుప్పు, హోల్ బిర్యానీ స్పైసెస్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు, 1 స్పూను ఆయిల్ వేసుకొని ఈ వాటర్ని బాగా కాగనివ్వాలి. వాటర్ బాగా కాగిన తర్వాత ఒక పెద్ద చిప్పగరిటెని తీసుకొని చిప్పగరిటె నిండా కూడా ఈ వేడివేడి వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని మనం మసాలాలన్నీ కూడా కలిపి ఉంచాం కదా, ఈ మసాలాల్లోకి ఈ వేడివేడి నీళ్ళని పోసుకోవాలి.
ఈ గరిటెతోటి గరిటెన్నర వాటర్ అయితే తీసుకున్నానండి. అదే చిన్న గ్లాస్ అయితే ఒక చిన్న గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోవాలి. చూడండి, ఈ మసాలాలు ఇందాక బాగా గట్టిగా ఉంది కదా, తిక్కుగా ఉంది కదా మనం ఇందాక కలిపినప్పుడు, ఈ విధంగా పల్చగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి రైస్ అనేది అడుగంటకుండా ఉండిద్ది. చూసుకొని పోసుకోండి. ఒక గరిటెన్నర అయితే నేను వేడివేడి నీళ్ళని పోసుకొని మసాలాల్లో బాగా కలుపుకున్నాను. ఇలాగ రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక పావు వంతు చిన్న బౌల్లో తీసి పెట్టుకోవాలి. వాటర్ బాగా ఇలాగా తెరులుతున్నప్పుడు మనం ముందే నానబెట్టించిన రైస్ని వేసుకోవాలి. వాటర్ ఏమి ఆ రైస్లో లేకుండా ఓన్లీ రైస్ వరకే ఈ వాటర్లో వేసుకోవాలి. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. రైస్ అనేది బాగా పొడిగ్గా వచ్చిద్దండి నిమ్మకాయ రసం పిండుకోవటం వల్ల. విత్తనాలు రాకుండా చేతిలోకి ఈ విధంగా నిమ్మరసం అనేది పిండుకొని వేసుకోవాలి. బిర్యానీ రైసు ముద్దలా కాకుండా బాగా పొడి పొడిలాడుతూ రావాలంటే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా 70% కుక్ చేసుకుంటే రైస్ని సరిపోద్ది. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని జాలిగరిటతోటి ఈ రైస్ని ఒక లేయర్ లాగా మనం కలిపించిన మసాలా పైన వేసుకోవాలి. ఇలా ఒక లేయర్లా వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, మనం ముందే తీసి పెట్టిన ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఈ రైస్ పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్ అంతటికి బాగా పడతాయి. ఈ మసాలా అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకా మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా వాటర్ రాకుండా జాలిగరిటతోటి ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. రైస్ని వేసుకున్న తర్వాత చివరిలో రైస్తో పాటు అన్నాన్ని ఉడికించిన వాటరు ఒక అరకప్పు ఉంటే రైస్తో పాటే వేసేసానండి. మీరు వేడిగా వేసుకోవాలన్నా కూడా ఈ అన్నాన్ని ఉడికించిన వాటర్నే చిన్న కప్పుతోటి అరకప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాకు, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకున్నాం కాబట్టి 3 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొక టేబుల్ స్పూన్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇలాగ 3 టేబుల్ స్పూన్లు కరిగించిన నెయ్యి వేసుకున్న తర్వాత ఈ గిన్నెకి పైన మూత బోర్లు ఇచ్చుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా దమ్ అవ్వటం కోసం ఈ గిన్నె పైన బరువు పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి నీళ్ళు పోసైనా సరే ఈ గిన్నె పైన పెట్టుకోండి, లేదంటే చిన్న రోల్ అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఎక్కువ టైం పట్టదండి ఈ బిర్యానీ రెడీ అవ్వటానికి. ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే దమ్ చేసుకోవాలి. 20 నిమిషాలు అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత తీయకుండా అలాగే వదిలేసేయాలి. 10 నిమిషాలు ఆగి తర్వాత చూపిస్తున్నాను చూడండి, బిర్యానీ రైస్ అనేది పొడి పొడిలాడుతా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.